ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఏ పర్యాటక ప్రాంతం లేకపోయినా, చూడటానికి ఏ ప్రదేశాలు లేకపోయినా సరే అక్కడ తన అనుచర వర్గాలకు లాభం చేకూర్చడం కోసమే ఇవాళ ఫోర్త్ స్టార్ హోటల్ని అక్కడ పనులు ప్రారంభించారు.
అక్కడ ఏమన్నా చారిత్రాత్మక కట్టడాలు ఏమైనా ఉన్నాయా? చారిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయా? ఏదైనా నలుగురు ప్రజలు వచ్చి పోవడానికి ఏమన్నా అనువైన వ్యాపార కేంద్రాలు ఏమన్నా? ఏమీ లేని చోట అక్కడ ఖర్చు పెట్టడం, ప్రజాధనం దుర్వినియోగం చేయడం సరైనది కాదని మేము.
ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో టూరిజం పరంగా జరిగిన అభివృద్ధి ఏంటి అంటే సున్నా అనే చెప్పాలి. పేరుకి టూరిజం మంత్రిగా రోజా వ్యవహరించారు. కానీ అభివృద్ధికి తగినన్ని నిధులు లేవు అని మంత్రిత్వ శాఖ వారు తరచుగా చెప్పిన మాట. దానికోసమే టూరిజం శాఖ అప్పుల కోసం బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేసింది. అయితే అభివృద్ధికి నిధులు లేవు, కానీ కావలసిన వాటికి కట్టబెట్టేందుకు మాత్రం గత ప్రభుత్వం వద్ద దండిగానే సొమ్ము ఉన్నట్టుంది. స్వయంగా సీఎం గారి తమ్ముడి బావమరిది కోసం ప్రభుత్వం నిబంధనలను తుంగలోకి తొక్కి చేసిన వ్యవహారం గురించి తెలిస్తే ఎవరైనా నోరెళ్లబెట్టాల్సిందే. గత 2-3 ఏళ్లుగా ఋషికొండ పేరు జనాల్లో బాగా నానుతూ వచ్చింది. ఋషికొండపై అప్పటికే ఉన్న హరిత రిసార్ట్స్ను పడగొట్టి రాజభవనాన్ని కట్టింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఋషికొండ ప్యాలెస్లోకి మీడియాను అనుమతించి వెళ్ళగా అందరూ నోరెళ్లబెట్టారు. రాజభవనం కూడా దిగదుడిపే అన్న విధంగా ఆ నిర్మాణం ఉంది. ఓవైపు టూరిజంకు నిధులు లేవంటూనే ఇంత పెద్ద మొత్తం ఖర్చుతో ఎలా నిర్మాణాన్ని చేపట్టారో గత ప్రభుత్వానికే తెలియాలి. ఇది చేయడం వల్ల హరిత రిసార్ట్స్ ద్వారా ఏటా వచ్చే 10 కోట్ల ఆదాయం పోగా దీనికి అదనంగా ప్రస్తుతం ఒక్క రూపాయి ఆదాయం లేకపోగా రాజభవనం మెయింటెనెన్స్కు భారీగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి. ఇక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా గత ప్రభుత్వ భూదందాలు బయటపడుతున్నాయి.
గత వైసీపీ ప్రభుత్వంలో పులివెందులలో ఫోర్త్ స్టార్ హోటల్ని ప్రారంభించడానికి దాదాపుగా ఎకరా 71 సెంటు స్థలాన్ని పాడా ద్వారా నిధులు కేటాయించి జగన్మోహన్ రెడ్డి తమ్ముడు అవినాష్ రెడ్డి గారి బావమరిది అయినటువంటి విజయభాస్కర్ రెడ్డికి కట్టబెట్టాలనేటువంటి ఉద్దేశంతో ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఏ పర్యాటక ప్రాంతం లేకపోయినా, చూడటానికి ఏ ప్రదేశాలు లేకపోయినా సరే అక్కడ తన అనుచర వర్గాలకు లాభం చేకూర్చడం కోసమే ఇవాళ ఫోర్త్ స్టార్ హోటల్ని అక్కడ పనులు ప్రారంభించారు. ఇది అత్యంత దుర్మార్గకరం. కాబట్టి తక్షణమే ప్రస్తుత ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలని, విచారణ జరపాలని, దాని మీద బాధ్యుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రేటర్ విద్యార్థి యువజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా డిమాండ్ చేస్తా ఉన్నా.
ముఖ్యంగా నిర్మాణ దశలో ఉన్న వివిధ వైసీపీ జిల్లా కార్యాలయ భవనాల గురించి విని అందరూ అవాక్కయ్యే పరిస్థితి. కథ అక్కడితో అయిపోలేదు. ఇప్పుడు మరో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులలో 4 స్టార్ హోటల్ కట్ట సంకల్పించారు. ఋషికొండ తరహాలోనే భారీ నిర్మాణాన్ని మొదలుపెట్టారు. అందులో తప్పేంటి? 4 స్టార్ హోటల్ కట్టకూడదా అంటే అందులోనే ఉంది మతలబు. మెట్రోపాలిటన్ సిటీ, నగరపాలక సంస్థ కూడా కానీ పులివెందులలో 4 స్టార్ హోటల్ కట్టాలన్న తలంపు రావడమే విడ్డూరం. పోనీ పులివెందులలో యాత్రికుల హడావిడి ఎక్కువగా ఉంటుందా? అదేమైనా పర్యాటక ప్రదేశమా? మరి పులివెందుల వంటి ప్రాంతంలో 24 కోట్లకు పైగా ప్రభుత్వ నిధులతో 4 స్టార్ హోటల్ కట్టడమేంటి? అసలు ఈ మొత్తం వ్యవహారాన్ని లోతుగా పరిశీలిద్దాం. పులివెందుల మండలం కె వెలమవారిపల్లెలో ఒక క్లబ్ హౌస్ నిర్మాణ దశలో ఉంది. అది 2022 ఏప్రిల్ 18. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన పులివెందుల పట్టణాభివృద్ధి సంస్థ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. అందులోనే పులివెందులలో 4 స్టార్ హోటల్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనకు బీజం పడింది. ఇందుకోసం 4 స్థలాలను ఎంపిక చేశారు. అందులో నుండి అప్పటి నిర్మాణంలో ఉన్న క్లబ్ హౌస్ను ఖరారు చేశారు. అయితే ఈ స్థలం ఎవరిదో కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సోదరుడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి బావ చవ్వా విజయభాస్కర్ రెడ్డిది. ఆయన సంస్థ విజయ హోమ్స్ ఈ నిర్మాణ పనులు చేస్తోంది. నిర్మాణంలో ఉన్న క్లబ్ హౌస్ ను 4 స్టార్ హోటల్ గా మార్చాలన్న ఆలోచనను యుద్ధ ప్రాతిపదికన ఖరారు చేసేశారు. ఇందుకోసం జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్ని త్వరత్వరగా పూర్తయిపోయాయి. సీఎంఓ కార్యాలయం నుండే క్లబ్ హౌస్ ను పట్టణాభివృద్ధి సంస్థ చేత కొనుగోలు చేయించాలన్న ప్రతిపాదన వచ్చింది. అయితే ప్రతిపాదన వచ్చిందే తడవు పనులు మొదలైపోయాయి. 1.7 ఎకరాల క్లబ్ హౌస్ స్థలాన్ని 12.87 కోట్లకు కొనుగోలు చేశారు. దీనికోసం పర్యాటక అభివృద్ధి సంస్థ నుండి నిధులు విడుదల చేశారు. కొనుగోలు పూర్తయ్యాక ఆ క్లబ్ హౌస్ ను 4 స్టార్ హోటల్ గా మార్చేందుకు ప్రతిపాదన చేశారు. ఈ స్థలానికి నిర్మాణంలో ఉన్న క్లబ్ హౌస్ కు కలిపి 2023 సెప్టెంబర్ 6న రిజిస్ట్రేషన్ కూడా పూర్తయింది. ఇక ఈ క్లబ్ హౌస్ ను 4 స్టార్ హోటల్ గా అభివృద్ధి చేసేందుకు దాదాపు 23.50 కోట్లతో పులివెందుల ప్రాంత అభివృద్ధి సంస్థ ద్వారా టెండర్లు పిలిచారు. 2023-24 బడ్జెట్ నుండి ఈ నిధులు ఖర్చు చేసేందుకు తీర్మానం కూడా చేశారు. ఈ 4 స్టార్ హోటల్ను అభివృద్ధి చేసి తిరిగి పర్యాటక అభివృద్ధి సంస్థకు అప్పగించాలని నిర్ణయించారు.
రాష్ట్ర ప్రభుత్వము ఒకవైపున నిధులు లేవని అనేక చోట్ల టూరిజం హోటళ్ళ లబోదిబో అంటే కేవలం పులివెందుల ఒక్కదానే ప్రత్యేకంగా చూడడం ఉంది. అక్కడ ఏమన్నా చారిత్రాత్మక కట్టడాలు ఏమైనా ఉన్నాయా? చారిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయా? ఏదైనా నలుగురు ప్రజలు వచ్చిపోవడానికి ఏమన్నా అనువైన వ్యాపార కేంద్రాలు ఏమన్నా? ఏమీ లేని చోట అట్లా ఖర్చు పెట్టడం, ప్రజాధనం దుర్వినియోగం చేయడం సరైనది కాదని మేము చెప్పదలుచుకున్నాం. అట్లాంటి వారి మీద నిధులకి టెండర్లు పిలిచిన వారిని, అట్లాగే ఆ టెండర్లను ప్రోత్సహించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం ఆ నిధులంతా కూడా వెనక్కి రికవరీ చేసి ఆర్ఆర్ యాక్ట్ కింద వారి మీద దోషులను శిక్షించాల్సిన అవసరం ఉంది. పాడాలో జరిగిన అనేక గోల్మాలన్నీ కూడా తక్షణ విచారణ జరిపించి సిట్టింగ్ జడ్జితో ఒక న్యాయం చేయాలనేది, జిల్లా వ్యాప్తంగా ఒక రకమైన అభివృద్ధి ఉండాలి. ముఖ్యమంత్రి సొంత ఊర్లతో ఈ పేర్లతో అభివృద్ధి తీసుకురావడం అనేది సరైనది కూడా కాదనేది మేము భావిస్తున్నాం.
2024 ఎన్నికలలోగా నిర్మాణాలు పూర్తవ్వాలని డెడ్లైన్ పెట్టుకున్న వివిధ కారణాల వల్ల నిర్మాణం ఆలస్యమైంది. ఈలోగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో నిర్మాణాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఎన్నికల్లో వైసీపీ ఓటమి చెందడంతో ఆ ప్రభుత్వంలో జరిగిన అక్రమ నిర్మాణాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. అసలు పర్యాటకులు రాని pulivendula ప్రాంతంలో పర్యాటకుల కోసం 4 స్టార్ హోటల్ ఏమిటి? అందుకోసం తమ అనుచర వర్గానికే చెందిన భూమి కొనుగోలు చేసి కోట్లు లబ్ధి చేకూరడమేంటి? నిజంగానే దాన్ని స్టార్ హోటల్ చేద్దామనుకున్నారా? లేక ఋషికొండ తరహాలో సీఎం pulivendula వచ్చినప్పుడు బస చేసేందుకు దీన్ని వాడుకోవాలని సంకల్పించారా? అయినా ఈ విలాసవంతమైన బిల్డింగుల పట్ల మన మాజీ ముఖ్యమంత్రి గారికి ఇంత మక్కువ ఏంటో? ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ అక్రమ కట్టడం నిర్మాణం విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనన్న ఆసక్తి అందరిలో ఉంది.